టీవీ ఫైవ్ హిందూ ధర్మం ఆధ్వర్యంలో ప్రచురించినటువంటి క్రోధినామ సంవత్సర ఉగాది పంచాంగాన్ని vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తన క్యాంపు కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతన తెలుగు సంవత్సరంలోని అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో పది కాలాల పాటు ఉండాలని, అన్ని రంగాల్లో విజయాలు సాధించాలని ఆకాంక్షించారు. టీవీ ఫైవ్ హిందూ ధర్మం ఛానళ్లను మునుముందు అనేక సామాజిక కార్యక్రమాల్లో పాల్గొని ప్రజల అభిమానాన్ని పొందాలని కోరుకున్నారు. పంచాంగ ఆవిష్కరణ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, Congress party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఓకే, పంచాంగం.
అన్న అట్లా పట్టుకున్నాను.
శ్రీ క్రోధినామ సంవత్సరము ఉగాది పండగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు టీవీ ఫైవ్ ఆధ్వర్యంలో హిందూ ధర్మం పేరిట నూతన సంవత్సర పంచాంగాన్ని ఈరోజు మా చేతుల మీదుగా ఆవిష్కరింపజేయడం, ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు అనేక శుభకార్యాలకు సంబంధించినటువంటి అనేక జాతకాలకు సంబంధించి, అనేక రాశులకు సంబంధించి, అనేక జన్మ నక్షత్రాలకు సంబంధించినటువంటి మరి అంశాలను పొందుపరిచి ఈ హిందూ ధర్మం పేరిట ఈ టీవీ ఫైవ్ వారు ఈరోజు ఉగాది పండుగ పండుగ పర్వదిన సందర్భంగా మరి ఆవిష్కరింపజేయడం ఆనందాన్ని ఇస్తూ ఉంది. మన హైందవ సాంప్రదాయంలో హిందూ సాంప్రదాయ ప్రకారం తిథి, నక్షత్రము, జన్మ నక్షత్రము, జన్మ రాశి తదితర ప్రకారం అనేక శుభకార్యాలు చేసుకోవడానికి ఉపయోగపడే విధంగా మరి ఉగాది పండుగ పర్వదిన సందర్భంగా అనేక మంది పంచాంగాలను మరి రచించి పుస్తక రూపంలో ప్రజలకు అందుబాటులో ఉంచేటువంటి ఆనవాయితీ వస్తున్న క్రమంలో ఈసారి టీవీ ఫైవ్ వారు కూడా గతంలో కూడా ఇస్తూ ఈసారి కూడా ఈ పంచాంగాన్ని మరి ప్రజలకు అందుబాటులో తీసుకురావడం మరి ఆనందదాయకం, శుభదాయకం అని చెప్పని సందర్భంగా తెలియజేస్తూ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ పర్వ సందర్భంగా ప్రజలందరూ కూడా శుభాకాంక్షలను తెలియజేస్తూ ఈ సంవత్సరం అంతా అందరికీ మంచి జరగాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో, ఆయుర్వేదంతో, అశ్వతో మరి ముందుకు సాగాలని చెప్పని ఆ భగవంతుని సందర్భంగా ప్రార్థిస్తూ ప్రజలందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.